ఇవన్నీ పక్కకు పెట్టుకుందాం, కేవలం బూతులు మాత్రమే తిట్టుకుందాం. ఎవరు సౌట, ఎవరు దద్దమ్మ, ఎవరు ఎక్కువ తిట్టాలి, ఎవరికి పిహెచ్డి ఇవ్వాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా యునానిమస్ గా పిహెచ్డి ఎవరికి ఇవ్వాలంటే బూతు పురాణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి బూతు బ్రహ్మ అనేటువంటి బిరుదు ఇవ్వడం లోపల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరికి ఎట్లాంటి సందేహం లేదు. అది పొద్దుగాలైనా, పగటీలైనా, సాయంత్రం అయినా, మీ ప్రెస్ మీట్ ఎప్పుడైనా బూతులలో మిమ్మల్ని ఎవరు మించలేరు, మిమ్మల్ని ఎవరు దాటలేరు. కాబట్టి సిద్దిపేట నియోజకవర్గ ప్రజల పక్షాన, సిద్దిపేట జిల్లా ప్రజల పక్షాన మేము ఒక ప్రతిపాదన పెడుతున్నాం. ముఖ్యమంత్రి గారు, మీకు బూతు బ్రహ్మ అనేటువంటి ఒక బిరుదుని ప్రసాదించమని చెప్పి మేము అవార్డులు ఇచ్చేటువంటి కమిటీకి రికమెండ్ చేయాలనుకుంటున్నాం. అవసరమైతే భారత ప్రభుత్వాన్ని కూడా రికమెండ్ చేసి ఓ కొత్త బిరుదుని మీకు ఇప్పించాలనేది మేము ఆలోచిస్తా ఉన్నాం. వడ్లు కొన్నూరు అంటే చేత కాదు, మోచేయికి బోడిగుండుకు లింకు పెట్టి లేని లేని బూత్ పురాణాలు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు చెప్తారు, నేను వెనకటికి కేంద్రంలో ఒక కేబినెట్ మంత్రిగా చేసిన అని చెప్తారు. కేబినెట్ మంత్రులలో ఒక కేబినెట్ మంత్రి ప్రధానమంత్రి ఉంటాడు. ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల్ని మీరు పట్టుకొని మీరు వాడినటువంటి పదజాలం నిజమని మీరు నమ్మితే అది మీ విఘ్నత, మీ సంస్కారానికి వదిలేస్తుంది. ఒకవేళ తప్పని మీకు అనిపిస్తే వెంటనే కేంద్ర కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారిని క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.